క్రీస్తు రక్తంతో కడగబడి ఆయన రాజ్యంలో పాలిభాగస్తులైన నా యొక్క ఆత్మీయ కుటుంబానికి యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనము దేవుణ్ణి ఎవరైనా చూశారా అనే విషయంపై పరిశుద్ధ గ్రంథాల నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. నేటి దినాలలో కొన్ని సంఘాలలో మరియు కొంతమంది ఆత్మీయ సహోదరులు పరిశుద్ధ గ్రంథంలో భక్తులు దేవుణ్ణి చూశారని వాదించుకుంటున్నారు. ఈ మాటలు విని ఈ వీడియో రూపకంగా అసలు వాస్తవాన్ని మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. చాలామంది భక్తులు దేవుణ్ణి చూశారని చెబుతారు. వారిలో యాకోబు గారు, మోషే గారు, యెషయా గారు వీరు దేవుని చూశారని చెబుతూ ఉంటారు. వీరు దేవుని చూశారని వాక్యంలో ఉందని చెబుతూ ఉంటారు. ఒకసారి ఆ వాక్య భాగాలు ఏమిటో చూద్దాం. మొదటగా యాకోబు గారు, నేను ముఖాముఖిగా దేవుణ్ణి చూచితిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనుయేలు అను పేరు పెట్టెను. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పైవ వచనంలో ఈ మాటని కోట్ చేస్తూ చెబుతూ ఉంటారు. ఈ అధ్యాయంలో యాకోబు గారు దేవునితో ప్రార్థనాపూర్వకంగా పెనుగులాడిన సందర్భం మనకు కనిపిస్తుంది. రెండవది మోషే గారు. మోషే గారు కూడా దేవుణ్ణి చూశారని చెబుతారు. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయంలో సంగతుల్ని కోట్ చేస్తూ చెబుతారు. మూడవ వ్యక్తి యెషయా గారు. వీరు కూడా దేవుణ్ణి చూశారని చెబుతూ ఈ వాక్యాన్ని కోట్ చేస్తూ చెబుతారు. అత్యున్నత సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనాన్ని కోట్ చేస్తూ భక్తులు దేవుణ్ణి చూశారని వాదిస్తా ఉంటారు. ఇంతకీ నిజముగా వీరు దేవుణ్ణి చూశారా? మీరేమనుకుంటున్నారు? నాకు తెలిసి మీలో కూడా కొంతమందికి ఈ విషయంపై కొంత అయోమయం మరియు కొంత స్పష్టత ఉండవచ్చు. కొంచెం అర్థమై అర్థం కాక ఆలోచిస్తూ ఉండవచ్చు. అయితే ఒక్కసారి పరిశీలనాత్మకంగా మరలా ఈ వాక్య లేఖనాలను పరిశీలిద్దాం. నిజానికి దేవుణ్ణి ఎవరైనా చూడగలరా? లేదండి. ఈ విషయం గురించి యేసుప్రభు కూడా ఈ భూమి మీద మనకు బోధిస్తున్న దినాలలో ఒక మాట అంటారు, అది చూద్దాం. యోహాను గారు అతడు రాసిన సువార్తలో ఈ మాటను గూర్చి ప్రస్తావిస్తూ రాస్తున్నాడు. దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచియుండలేదు, ఈయనే తండ్రిని చూచియున్నాడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో ఈ మాట మనకు కనిపిస్తుంది. అలాగే పౌలు గారు కూడా తిమోతికి లేఖ రాస్తూ ఆయన సమీపించరాని తేజస్సులో నివసిస్తాడని చెబుతాడు. ఒకసారి ఆ మాట చూద్దాం.
సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు అనే మాటలు మనకు కనిపిస్తా ఉంటాయి. మొదటి తిమోతి ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో ఈ మాటలు మనకు కనిపిస్తా ఉంటాయి. పౌలు గారు ఈ మాటను తిమోతికి రాస్తూ చెబుతున్న విషయాలు ఇవి. మరి పైన చదువుకున్న లేఖనాలలో మొదటగా భక్తులు చూసింది ఎవరిని? యాకోబు పోరాడింది ఎవరితో? మోషే చూసింది ఎవరిని? మాట్లాడింది ఎవరితో అని మీకు ప్రశ్నలు వస్తున్నాయి కదా. ఒక్కసారి అదే అధ్యాయాలు పూర్తిగా చదివి ఆలోచించండి. యాకోబు గారు ఆ రోజు ఆయన ప్రార్థిస్తున్న సమయంలో పొందుకున్న అనుభవాన్ని బట్టి యాకోబు మాట్లాడిన మాటలు అవి. ఆయన తన అనుభవాన్ని వ్యక్తం చేశాడు, అంతేకాని అది దేవుడు పలికిన మాట కాదు. ఒకసారి గుర్తు చేసుకోండి, బాగా చదవండి. అక్కడ యెహోవా దూత అని రాయబడి ఉంది. చివర్లో దీని గురించి మరింత తెలుసుకుందాం. అసలు ఈ యెహోవా దూత ఎవరో ఈ వీడియో చివర్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మోషే గారి విషయానికి వస్తే, దేవుడు మోషే గారితో నీవు నన్ను చూచి తట్టుకోలేవు, బ్రతకలేవు అని చెబుతూ, నా సమీపమున ఒక స్థలము ఉన్నది, నీవు ఆ బండ మీద నిలువబడుము, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. నేను నా చెయ్యి తీసిన తరువాత, బాగా గమనించండి, నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక భాగమును చూచెదవు, అయితే నా ముఖము చూడబడదు అని దేవుడు స్వయంగా చెబుతున్న మాట చూడండి. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయంలో ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలలో ఈ మాటలు మనకు కనిపిస్తా ఉంటాయి. నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా అనే పదాలు మనం గమనించాలి. ఇక యెషయా గారు యెషయా గారు ఎవరిని చూశారో యోహాను గారు తెలియజేస్తున్నాడు చూడండి. పాత నిబంధనలో చూపబడిన లేఖనాన్ని యోహాను గారు వివరిస్తూ మాట్లాడుతా ఉన్నాడు. యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఒకటో వచనంలో ఈ మాట మనకు కనిపిస్తుంది. ఇప్పుడు చెప్పండి, యెషయా గారు చూసింది ఎవరిని? సాక్షాత్తు దేవుణ్ణి చూశాడా? కాదు, ఆయన దేవుని మహిమను మాత్రమే చూశాడు. ప్రియమైన దేవుని రాజ్యమా, నా దేవుని వంశమా, నా తోటి సహోదరులారా, భూమి మీద భక్తులు చూసింది దేవుని మహిమను మాత్రమే. వాక్య లేఖన భాగాలను బాగా పరిశీలించి చదవండి, మీకే అర్థమవుతుంది. ఈ విషయంపై యేసుప్రభు వారు అలాగే ఆయన శిష్యులు అపోస్తులు కూడా చెప్పారు. మన దేవుడు సమీపించరాని తేజస్సులో ఉండువాడు.
ఆయనను ఎవ్వరు కూడా చూడలేరు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే దేవదూతలు కూడా ఆయనను చూడలేరు. పాత నిబంధనలో యెహోవా దూత అని రాయబడి ఉంది కదా. అలాగే కొన్ని చోట్ల యెహోవా సేనాధిపతి అని యెహోషువ గారు యుద్ధం చేసే సందర్భంలో మనకు కనిపిస్తుంది. యెహోషువ ఐదవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాలలో మనకు కనిపిస్తుంది. ప్రవక్తలతో ఈ యెహోవా దూత మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఇంతకీ ఈయన ఎవరనుకుంటున్నారు? దూత కావచ్చు అని చాలా మంది అనుకుంటున్నారు. పాత నిబంధన గ్రంథంలో భక్తులతో ప్రవక్తలతో మాట్లాడినటువంటి ఈ యెహోవా దూత స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారే. పాత నిబంధనలో ఆయన యెహోవా దూతగా పరిచయం అయ్యాడు. భక్తులు యెహోవా దూతగా పరిచయం చేశారు. ఎందుకంటే అప్పటికి యేసుక్రీస్తు అనే నామము లేదు. దావీదు రాజు కూడా ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అనే సందర్భాలు మనం చూస్తాం కదా. కీర్తనల గ్రంథము నూట పదవ అధ్యాయము ఒకటవ చరణంలో ఈ మాట మనకు కనిపిస్తుంది. మండుచున్న పొదల నుండి మోషేతో మాట్లాడిన ఈ యెహోవా దూత కూడా యేసుక్రీస్తు ప్రభువారే. నిర్గమకాండము మూడవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలలో మనకు కనిపిస్తుంది. హాగరుతో మాట్లాడింది కూడా యేసుక్రీస్తు ప్రభువారే. యెహోవా దూత అని ఆయా సందర్భాలలో మనకు కనిపిస్తా ఉంటుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఆది నుండి మొదలుకొని కొత్త నిబంధన వరకు భక్తులతో మాట్లాడింది యేసు ప్రభువారే. ఈ విషయం గురించి పూర్తిగా యోహాను గారు తన సువార్తలో మొదటి అధ్యాయంలో చాలా చక్కగా వివరించారు. ఆది నుండి ఆయన ఉన్నవాడని, అనువాడనై ఉన్నవాడని, ఆయనకి యెహోవా అనే నామము ఉందని భక్తులు మాట్లాడారు. ఆయనను గూర్చి తెలియజేశారు. మనమే దాన్ని గమనించము, గుర్తించము. అలనాడు ఆయనను యూదా ప్రజలు గుర్తించలేదు. వాక్య లేఖనాలు చదివి వాటిని సరిగ్గా మనం అర్థం చేసుకొనలేక గుర్తించట్లేదు. ఈ మానవ నేత్రాలు మన దేవుణ్ణి చూడలేవండి. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేస్తారని, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూస్తారని మనకు లేఖనాలలో కనిపిస్తూ ఉంటాయి. ఇంతకీ ఆయన రూపం ఏమిటో తెలుసా? ఈ భూమి మీద శరీరధారిగా మన కోసం వచ్చి శరీరాన్ని ధరించుకొని ప్రాణం పెట్టిన రూపం అనుకుంటున్నారా? భౌతిక దేహం అనుకుంటున్నారా? సిలువలో వ్రేలాడిన ఆ యొక్క శరీర రూపమే ఆయన రూపం అని అనుకుంటున్నారా? కాదండి. ఆయన రూపము, ఆయన పోలికను భక్తులు వివిధ రకాలుగా వర్ణించారు. దర్శనాన్ని బట్టి యోహాను గారు ఎలా వర్ణించాలో కూడా అర్థం కాక తను చూసిన దర్శనంలో పరవశించిపోయి దానిని తెలియజేయడానికి శాయశక్తులా ప్రయత్నించాడు. సాధ్యమైనంత మట్టుకు వర్ణించడానికి ప్రయత్నించాడు. పూర్తిగా కాదు. ఆయన స్వరం ఎట్లాంటిదో, ఆయన కన్నులు ఎట్లాంటివో, ఆయన ఎలా ఉన్నాడో ఆయన పోలికను వర్ణించడానికి భక్తుడు చాలా ప్రయత్నం చేశాడు. అది దర్శనం. మన దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆత్మకు ఆకారం లేదు. ఆయన ఆత్మలకు తండ్రి. ఆయన రూపము ప్రేమ రూపము. ఏ ప్రేమనైతే మన కొరకు ఆయన దారపోశాడో, ఏ ప్రేమతో ఆయన ప్రాణం పెట్టాడో, ఏ స్వభావాన్ని కలిగి మనల్ని జీవించమన్నాడో, ఏ మాదిరినైతే మనకు చూపించాడో ఆయనకున్న గుణ గణ లక్షణాలే ఆయన రూపం. ఆయన రూపం మనకు పరిశుద్ధ గ్రంథంలో వాక్య రూపకంగా మనకు కనిపిస్తుంది. ఆయన ఆత్మ రూపాన్ని నేరుగా మనం చూడలేకపోయినా ఆత్మీయంగా వాక్య రూపకంగా ఆయన ఆయన ప్రేమ రూపాన్ని మనకు చూపించాడు. ఇదే మనకు మాదిరి, మన ప్రభువు మనకు చూపించిన మాదిరి. ఈ విషయంపై ఇంకా చాలా రెఫరెన్సెస్ మీకు చూపించవచ్చు, కానీ నా దగ్గర ఎడిటింగ్ కి సంబంధించి ఎలక్ట్రానిక్స్ డివైసెస్ లేవు. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ప్రియమైన దేవుని వంశమా, లోకంలో ఎన్నో బోధలు ఉన్నాయి. ఆదిలోనే అబద్ధ ప్రవక్తలు, బోధకులు బయలుదేరారని అపోస్తలులు సువార్త కాక మరి ఏ సువార్త అయినా, ఏ రకమైన బోధ వినిపించినా వాక్యానికి విరుద్ధంగా అది ఏదైనా సరే పరలోకం నుంచి దేవదూత దిగి వచ్చి మనకు చెప్పినా కూడా నమ్మవద్దని ఆదిలోనే పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల్ని వాడుకొని రాపించాడు. వాక్యానికి విరుద్ధంగా ఏ బోధ ఉన్నా అది తప్పే కదా. దేవుడే స్వయంగా భక్తుల్ని కూర్చోపెట్టి మరీ రాపించి దాన్ని ముద్రించినటువంటి గ్రంథం పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథం మన చేతికి రావడానికి ఎంతో మంది ప్రాణత్యాగం ఉంది. దీనిని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే పరిశుద్ధాత్మ దేవుని జ్ఞానం మనకు చాలా అవసరం. ఏ బోధ అయినా దేవుని వాక్యానికి దగ్గరగా చేసేదిగా ఉండాలి. దేవుని కోసం నిలబడే జీవితం కలిగించేదిగా బోధ ఉండాలి, వాక్య పరిచర్య ఉండాలి. కాబట్టి వినబడుతున్న బోధ ఎలాంటిదైనా అది వాక్యానుసారమా, వాక్యానుసారంగా లేదా ఉందా అని గ్రహించాల్సినటువంటి బాధ్యత మనపై అందరిపై ఉంది. దేవుడు ఆయన వాక్యానుసారంగా జీవించే కృప మనందరికీ అనుగ్రహించునుగాక. మీ అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థించండి. దేవుడు తన పరిచర్యలో మనందరినీ వాడుకొనుగాక. ఆమేన్.